మక్లూరు మండలం చిన్నాపూర్ గ్రామంలోని నిజామాబాద్ జిల్లా నందు గోశాల యొక్క ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన జరపడం అయినది. ఇట్టి గోశాల శ్రీనివాస్ యొక్క శ్రమ వల్ల అభివృద్ధి చెందుతున్నదని హిందువు రామరాజ్య పాలకుడు సాయినాథ్ అన్నారు. అలాగే ఈ గోశాల నందు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
ఇక్కడ చిన్నాపూర్ గ్రామం, మాక్లూర్ మండలము, నిజామాబాద్ అనగా ఇందూరు జిల్లాలో ప్రథమ వార్షికోత్సవం, ఈ గోశాల యొక్క ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే ఈ గోశాలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు, ఆయన యొక్క శ్రమ వల్ల ఈరోజు గోశాల కొంచెం కొంచెంగా అభివృద్ధి చెందుతున్నది. సో భక్తులందరూ కూడా, దగ్గరలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ గోశాలకు విచ్చేసి ఆ గోమాత కృపకు పాత్రులు కావాలని చెప్పేసి ఇందూరు రామరాజ జిల్లా పాలకుడు సాయినాథ్ గారు విన్నవించుకుంటున్నారు. అందరికీ జై శ్రీరామ్, జై గోమాత.